అందరికీ నమస్తే, welcome to MR media Telangana. నిన్నటి రోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. గగనతలంలో జరిగిన ప్రమాదాలు చరిత్ర పుటలల్లో నిలిచిపోయే రోజు. దాదాపు 1996 తర్వాత మళ్ళీ ఇదే అతిపెద్ద ప్రమాదం. అప్పుడు కూడా బోయింగ్ విమానంలో ప్రమాదం జరిగింది. దాదాపు అప్పుడు 342 మందికి మీదనే ప్రాణాలు కోల్పోయిండ్రు. హర్యానాలో జరిగింది. భారతదేశ చరిత్రలోనే నిలిచిపోయే రోజు ఎందుకంటున్నా అంటే, ఏం జరుగుతుందో అర్థం కాకుండానే, ఎవరి తప్పిదమో అర్థం కాకుండానే విమానంలో ప్రయాణిస్తున్న 242 మందితోని సహా కింద జనావాసాలలో కూలిపోవడంతో అక్కడ చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఆ బీజే కళాశాల మీద కూలడం, కళాశాల హాస్టల్ భవనం మీద కూలడంతో అక్కడున్న 20కి పైగా మెడికో విద్యార్థులు, లెక్కలు తెలియదు, ఇంకా లెక్క పత్రం ఏమీ లేదు. ఇప్పటికైతే 265 మంది జీవిడిసిండ్రు ఈ విమాన ప్రమాదంలా, ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇందులో గుజరాత్కు చెందిన మాజీ ముఖ్యమంత్రి రూపాని కూడా ఉన్నారు, ఆయన కూడా మృతి చెందిండ్రు అని చెప్పేసి నిన్న వార్తలు వచ్చినాయి. ఎవరిని నిందిద్దాం, ఎవరిది తప్పు అందాం ఈ అంశంలో? దాదాపు ఈ విమానం గురించి అంశాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇదంతా పాత విమానం ఏమీ కాదు, 2017లో లాంచ్ చేసిరు ఎయిర్ ఇండియా విమానము. దాదాపు 1932వ సంవత్సరం నుంచి ఈ ఎయిర్ ఇండియాను టాటా సంస్థ దత్తత తీసుకొని మొత్తం మీద దాన్ని నడుపుకుంటా వస్తా ఉన్నది, లాభాల బాటలో పయనించేలాగా చేస్తా ఉన్నది. దాదాపు 5 ఏళ్లల్లా దీన్ని తిరుగు లేకుండా చేయాలి, లాభాల బాటలో ముందడికి నెట్టుకు రావాలి అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ ఒక మంచి కాన్సెప్ట్తోని దీన్ని తీసుకొని ముంగడికి పోయినరు. అట్లే ఆ విధంగానే ముందడికి నడుస్తా ఉన్నది. అయితే ఇదొక మాయలేని మచ్చ అని చెప్పుకోవాలి. ఎయిర్ ఇండియా సంస్థకి ఇది ఒక మాయలేని మచ్చ. వాటి షేర్స్ ఏకదం నిన్న దాదాపు 8,000 షేర్స్ మీదనే పడిపోయినాయట. ఎంబటెంబటే నష్టాల బాటలో పడిపోయిందంటే ఎంత నష్టం కలిగించింది ఇది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. దీని గురించి మనం కొన్ని వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంత పాతదేమీ కాదు, అంత 2017లో లాంచ్ చేసిరు దీన్ని. 2015లో 2021లో టాటా సన్స్, టాటా గ్రూప్స్ దీన్ని చెక్ చేసినాయి. చెక్ చేసిన తర్వాత ఇదంతా మంచిగానే ఉన్నది అని చెప్పేసి దాన్ని అది ప్రయాణం చేయగలదు, ఎగరగలదు అని చెప్పేసి ముందరికి తీసుకొని వచ్చింది. అంత పాతదేం కాదు. అంటే ఇక్కడ టాటా గ్రూప్స్ నిందించడం కాదు, రతన్ టాటాను అనడం కాదు, ఆయన అంటే మనకి ఎంతో గౌరవం, అపారమైన నమ్మకం కూడా. ఎవరిది తప్పు? ఏటీసీని నిందిద్దామా, గవర్నమెంట్ని నిందిద్దామా, ఎయిర్ ఇండియా సంస్థని నిందిద్దామా, దాన్ని చెక్ చేసిన టాటా సన్స్ గ్రూప్స్ని నిందిద్దామా, పైలట్ను నిందిద్దామా, ఎవరిని నిందిద్దాం? నోరు మూసుకొని ఉంటే అవుతుందా? 265 మంది ప్రాణాలు ఎలా తిరిగి వస్తాయా? ఆ చెక్స్ ఎందుకు సరిగా చేయలేకపోయినరు?
ఒకసారి వివరాలు తెలుసుకుందాం, ఏమైంది, ఏం జరిగింది అని. అహ్మదాబాద్, గుజరాత్లోని అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి దాదాపు 1 గంటలకే ప్రయాణం కావాలి ఈ ఫ్లైట్. ఈ విమానం 1టికే మొదలు కావాలి. కానీ ఇట్లాంటి లోపాలు ఉన్నాయనే నేపథ్యంలోనే 1.5 గంటలకు ప్రయాణం మొదలైంది. 1 గంటల 37 నిమిషాలకు సరిగ్గా గాల్లోకి ఎగిరింది. దీని స్పీడ్ అంతా ఇంత ఉండదు. దాదాపు నిమిషాల్లో 35 నుంచి 45 వేల అడుగుల ఎత్తుకుపోతుంది. మామూలు విమానం లెక్క ఇది కాదు, 35,000 నుంచి 45,000 ఎత్తుకుపోతుంది. కానీ ఎగిరినాక 2-3 నిమిషాలు అయినా కూడా 800 అడుగులు, 700 అడుగుల పైకే ఎగిరింది అని అంటే దీంట్లో లోపాలు అప్పటి నుంచే ఉన్నాయి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సరిగ్గా అయ్యలేకపోయినా, ఏటీసీ అంటే అదొక పెద్ద రూమ్ ఉంటుంది, అన్ని హంగులు అన్ని సౌకర్యాలతోని ఉంటుంది. ఆ లైన్ చూపిస్తుంది ట్రాఫిక్ ఎట్లా ఉన్నది, ఎట్లా నుంచి పోతే ఎట్లా రీచ్ అవుతారు, ఎట్లా పోగలుగుతారు అనేది ముందుగానే మ్యాప్ ఇస్తారు అన్నట్టు, గైడ్ లైన్స్ ఇస్తారు ఏటీసీ రూమ్ నుంచి. ఏ ట్రాఫిక్ కంట్రోల్ అని చెప్పేసి అంటారు దాన్ని. దాని నుంచే ముందుగాల ఏమైంది, ఏం జరిగితే బాగుంటుంది, ఎట్లా పోతే బాగుంటుంది, ఎక్కడ వాతావరణం మంచిగా లేదు అని చెప్పేసి వాళ్ళు ఒక లైన్ గీసుకుంటూ పోతూ ఉంటారు. ఆ లైన్ ప్రకారమే పోవాల్సి ఉంటుంది. మరి పైలట్ సుమిత్ సబర్వాల్ అనే పైలట్, ఆయన ఆషామాషి పైలట్ కాదు, దాదాపు 8,200 గంటల పైలట్గా ఆయన పేరొందిండ్రు. 8,002 గంటలు దాదాపు ఇక్కడ నుంచి అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ అక్కడికి వాళ్ళు టార్గెట్ రీచ్ కావాలంటే దాదాపు 9.5 గంటల ప్రయాణం. ఈ 9.5 గంటల ప్రయాణానికి ఆషామాషి పైలట్ని ఏమి ఇయ్యరు. 2 గంటలు 3 గంటలు వాళ్ళ ఖాతాలో ఉన్న పైలట్ని ఏమి ఇయ్యరు. 8,002 గంటల ప్రయాణం చేసినట్లుగా ఆయన రికార్డు ఉన్నది, ఆ పైలట్ రికార్డు ఉన్నది. మరి తప్పిదం ఎక్కడా? దీని కుట్ర కోణంగా కూడా చూస్తా ఉన్నారు, ఎవరిదైనా కుట్ర దాగున్నదా అని చెప్పేసి చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఎగిరిన కొద్ది నిమిషాల్లోనే 800 అడుగుల మీద నుంచి పడిపోతేనే ఇంత ప్రమాదం, ఇంత భారీ ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి కొంతమంది అనుమానాలు కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏంటంటే అనుమానాలు వ్యక్తం చేయకపోవడానికి, అవి చేయడానికి కారణం ఏంటంటే మొన్ననే మనం చూసినాము, పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్త వాతావరణం అయితే ఏర్పడ్డది. ఆ నేపథ్యంలో, దాని నేపథ్యంలో కూడా కొన్ని అంశాలు అనుమానాలు వ్యక్తం చేయాల్సిన అవసరం ఏర్పడతా ఉన్నది. దీని మీద చాలా అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. సరే, ఇంధనం ఎక్కువగా ఉండాలి, అది 9.5 గంటల ప్రయాణం, మధ్యలో ఎక్కడ లేదు కాబట్టి ఇంధనం ఎక్కువగా పోయాలి కాబట్టి ఆ ఇంధనం వల్లనే కూలి కూలంగానే అది బ్లాస్ట్ అయిపోయింది. మనం చూసినాం. ఆ బ్లాస్టింగ్ వల్ల అసలు ఒక్కరు కూడా, అందులో ప్రయాణించిన ఒక్కరు కూడా బతికి ప్రాణాలతో బట్టగట్టే అవకాశాలే లేవని చెప్పేసి పోలీస్ కమిషనర్ వెలువరుస్తా ఉన్నారు. మనం ఆ ముచ్చట్లు కూడా చూస్తా ఉన్నాం.
టాటా CEO కానీ ఎయిర్ ఇండియా సంస్థ CEO కానీ మొత్తం మీద వాళ్ళందరూ బయటకు వచ్చి కొన్ని ముచ్చట్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు నష్టపరిహారం కూడా ప్రకటించిండ్రు. వాళ్ళ కుటుంబాలకు, జీవిడిచిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం ప్రకటించిండ్రన్నారు. కానీ CEO ప్రకటించింది దాంట్లో తెలియలేదు. అది వాస్తవం అయితే అవాస్తవం అయితే తెలియదు. మళ్ళీ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకయ్యే వైద్య ఖర్చులు కూడా భరిస్తాం. ఒకవైపు ఒక్కరు కూడా బతకడానికి అవకాశం లేదు, అది జనావాసాలలో కూలింది కాబట్టి స్థానికులు ఎవరైనా క్షతగాత్రులుగా మిగిలొచ్చు, ఆ మెడికోలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైనా క్షతగాత్రులుగా మిగిలొచ్చు, వాళ్లకు వైద్య ఖర్చులు భరిస్తామని చెప్పిండ్రు. పూర్తిగా దాదాపు పూర్తి స్థాయిలో ధ్వంసమైన బీజే కాలేజ్ మరమ్మతులకు కూడా మేమే ఖర్చులు భరిస్తామని చెప్పిందని చెప్పేసి వార్తలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. రైట్, మొత్తం మీద దాదాపు విమానయాన సంస్థ మంత్రి రామ్మోహన్ నాయుడు బాధ్యత వహిస్తారా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బాధ్యత వహిస్తారా, ఈ టాటా కంపెనీ బాధ్యత వహిస్తుందా, ఎయిర్ ఇండియా సంస్థ బాధ్యత వహిస్తుందా, ఎవరు బాధ్యత వహిస్తారు ఈ పెద్ద ప్రమాదానికి, ఈ పెద్ద ఘోరానికి? నేను ఒక చీకటి రోజు అని చెప్పుకోవాలి. 1956 తర్వాత 1956 నుంచి ఇప్పటిదాకా మధ్యలో దుబాయ్కి సంబంధించి 2 ఫ్లైట్లు, దుబాయ్కి వెళ్లే ఫ్లైట్లు ప్రమాదానికి గురైన ఇది నాలుగో ప్రమాదం అనుకుంటే నాకు తెలిసి అతిపెద్ద ప్రమాదాలు. ముందుగా 342 మంది, తర్వాత 106 మంది, తర్వాత 42 మంది, ఇప్పుడు 242 మంది, దాదాపు 265 మంది కింద ఉన్నలతో కలుపుకొని ఇంకా అధికారికంగా లెక్కలైతే వెలువలేదు. మొత్తం మీద ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని నిన్ననే చెప్పుకున్నాం. 265 మంది కూలి ఏదో ఒకటి విమానం కూలి ఎటువంటి బ్లాస్టింగ్ జరగకపోతే కాలిరిగో చెయ్యిరిగో కొంతమంది ప్రాణాలతో ఉండేటోళ్ళేమో. ఇందులో 169 మంది భారతీయులు, 57 మంది బ్రిటిషర్లు, దాదాపు కొద్ది మంది పోర్చుగీస్ వారు, ఒక కెనేడియన్ అని చెప్పేసి వార్తలు బయటకు వస్తా ఉన్నాయి. చిన్న పిల్లలు, పసిగుడ్డులు ఇద్దరైతే 11 మందికి మీద చిన్న పిల్లలు ఉన్నారు. దాదాపు కుటుంబాలకు కుటుంబాలు తుడిచిపెట్టుకుపోయిన సంఘటనలు కూడా చూస్తా ఉన్నాం. ఒక్కొక్క ఫోటోలు బయటకు వస్తే గుడ్లలో నీళ్లు తిరుగుతా ఉన్నాయి. అంతకంటే ముందుగాల లండన్ నుంచి ఇక్కడికి ప్రయాణం కట్టిన ఓ ప్రయాణికుడు అంతకంటే ముందుగాలని ఇందులో ఇన్ని లోపాలు ఉన్నాయి అని చెప్పేసి ఒక వీడియో కూడా బయట పెట్టిండు. దాదాపు ఏవి సరిగ్గా పనిచేస్తలేవు, అక్కడ ప్రెస్ చేస్తే హారన్ బటన్ కూడా పనిచేస్తలేదు, ఏవి సరిగ్గా పనిచేస్తలేవు, ఎయిర్ కండిషన్లు సరిగ్గా పనిచేస్తలేవు. ఈ సంస్థ మీద, ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద మనము కంపల్సరీ కంప్లైంట్ రేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది, సోషల్ మీడియాలో దీన్ని పోస్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ఒక గంట క్రితమే అక్కడ దిగిన ఓ వ్యక్తి, ఓ ప్రయాణికుడు ఆ వీడియోలు ప్రమాదం జరిగిన తర్వాత సోషల్ మీడియాలో వైరల్ చేసే వరకు ఈ ముచ్చట్లన్నీ బయటకు వస్తా ఉన్నాయి.
రైట్, చాలా బాధాకరం. మా MR media తరపున 265 మంది ప్రాణాలు ఎవరైతే కోల్పోయినరో వాళ్ళకు ఘన నివాళి ఘటిస్తా ఉన్నాం. పాపం చాలా బాధాకరం. ఇది ఎవరి నిర్లక్ష్యం చూద్దాం. రైట్, ఒకసారి మనము వివరాలు అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఒకసారి వివరాలను చూద్దాం. ఎట్లా కూలిపోయింది, ఏం జరిగింది అనేది ఒకసారి మనం వివరాలను ఇక్కడ. రైట్, అహ్మదాబాద్ టు లండన్ బయలుదేరాల్సింది 1 PM కు బయలుదేరాలి. ఇది ఇట్లాంటి లోపాలు ఉన్నాయని చెప్పేసి 1:37కు బయలుదేరింది అని చెప్పేసి కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఇట్లాంటి లోపాలు ఉన్నాయి. ఎగరడంతో 800 అడుగుల మీదకే పోయింది ఈ ఫ్లైటు. ఎట్లా 800 అడుగుల మీదికి పోయిందో అంతే వేగంతో, అంతకంటే స్పీడ్ వేగంతో నిమిషాల వ్యవధుల్లో కిందికి కూలిపోయింది ఈ బీజే కాలేజ్ పైన, హాస్టల్ భవనం పైన. రైట్, ఇక్కడ మనము తీసుకుపోయే లగేజ్ కొంత ఉంటుంది. ఇంటర్నేషనల్ పెయిడ్ లగేజ్ అయితే 20 కేజీల వరకు పర్మిషన్ ఇస్తారు. ఇంకా కొన్ని కొన్ని సందర్భాలలో కొంత ఎక్కువగా కూడా ఇవ్వచ్చు. మరి లగేజ్ ఏమైనా ఎక్కువగా పర్మిషన్లు ఇచ్చిండ్రా అనేది తెలియదు ఇక్కడ. రైట్, 265 మంది ప్రాణాలు అయితే కోల్పోయినరు. 242 మంది విమానంలో ప్రయాణిస్తున్న వాళ్ళు. ఇందులో 10 మంది సిబ్బంది ఉన్నారు, మిగతా వారు మొత్తం ఇందులో ప్రయాణికులే. రైట్, ఇక్కడ ఎవరిని నిందిద్దాం? ఏటీసీనా, గవర్నమెంట్నా, పైలట్నా? పైలట్ సుమిత్ సబర్వాల్ ఈయన 8200 గంటల ప్రయాణం చేసిండ్రు ఇప్పటికే. ఫ్లైట్ నడపటంలో దిట్ట అని మనకు ఈ గంటల ప్రయాణాన్ని బట్టే మనకు అర్థమవుతా ఉన్నది. డీజీసీఏను నిందిద్దామా, ఎయిర్ ఇండియాను నిందిద్దామా, లేకపోతే ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఏదైతే ఉన్నదో 2021లో అన్ని చెక్స్ చేసిండ్రు ఎవరు? టాటా సన్స్ గ్రూప్స్ వాళ్ళు అన్ని చెక్స్ చేసిండ్రు. చెకింగ్లు అన్ని చేసిన తర్వాత ఇది బాగానే ఉన్నది, ఇది మంచిగానే ఉన్నది, ఎటువంటి సాంకేతిక లోపం లేదు, ఎటువంటి టెక్నికల్ ఇష్యూ లేదు అని చెప్పేసి క్లియర్ చేసిన తర్వాత దాన్ని వదిలేను. రైట్, మనం కొన్ని కొన్ని సందర్భాలలో అబ్జర్వ్ చేస్తాం, ఈ చెకింగ్లు అన్ని సరిగ్గా జరగాలి. సినిమాలలో చూపెట్టినట్టు నిజంగా ఇక్కడ నిజంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లలో కానీ లేకపోతే నేషనల్ ఎయిర్పోర్ట్లలో కానీ నిజంగా జరుగుతూ ఉన్నాయా ఇట్లాంటి చెకింగ్లు? సినిమాలలో చూపెట్టినట్లు చెకింగ్లు జరుగుతూ ఉన్నాయా? కొంతమంది కిందుండి కొన్ని బుక్కులలో రాసుకొని ఆ బుక్కులో రాసిన తర్వాత ఆ అంశాలన్నీ పైలట్కి ఇచ్చిన తర్వాతనే ఆ ఫ్లైట్ మీదకి ఎగురుతుంది. మరి దీన్ని చెకింగ్ చేసిండ్రా లేదా? 2021లోనే అన్ని చెకింగ్ చేసినప్పుడు అన్ని మంచిగా ఉన్నప్పుడు మరి ఇలా ఈ ఫ్లైట్ ఎందుకు కూలింది? ఎవరు బాధ్యత వహిస్తారు? కంపల్సరీ దీని మీద యావత్తు సమాజం, యావత్తు భారతదేశం నోరు విప్పాల్సిన అవసరం ఉన్నది. నోర్లు మూసుకొని కూర్చుంటే కలవది, కుదరది. ఇది ఎవరి నిర్లక్ష్యం? ఇది ప్రకృతి వైపరీత్యం అనడానికి లేదు. ఉరుములు మెరుపులు మురిసి పిడుగులు పడి వైపరీత్యం జరిగిందంటే దాన్ని ప్రకృతి వైపరీత్యం అని అనుకుందాం, దేవుడు కన్నెర్ర చేసిందని అనుకుందాం.
లేకపోతే ఓ పిట్టడ్డం వచ్చింది, ఓ పెద్ద పక్షి అడ్డం వచ్చింది, ఆగమైంది, దాన్ని తప్పించబోయి పైలట్ ఏమో చేసిండనంటే అదొక ప్రకృతి వైపరీత్యం అని అనుకుందాం. కానీ ఇది ప్రకృతి వైపరీత్యం ఎట్లయితది? ఎవరి నిర్లక్ష్యం దాగి ఉన్నది దీని వెనకాల? ఏటీసీ, ఏ ట్రాఫిక్ కంట్రోల్, ఆ రూమ్ నుంచి సరైన సిగ్నల్స్ అందలేదా? సిగ్నల్స్ కట్ అయినాక ఒక్క నిమిషం వ్యవధిలోనే విమానం కూలిపోయింది. ఇక్కడ పట్టించుకునేటోళ్ళు పట్టించుకోలేరా? 1956లో అతిపెద్ద ప్రమాదం జరిగిందని అన్నారు కదా. ఈ అతిపెద్ద ప్రమాదం జరిగిన దాంట్లో దాదాపు 342 మంది మీద ప్రాణాలను కోల్పోయినరు. ఈ 1956 సంవత్సరం తర్వాత ఈ 1996 సంవత్సరం తర్వాత ఈ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లో తీవ్ర కట్టుదిట్టమైన చర్యలు, లేకపోతే సాంకేతిక పరమైన అంశాలను తీవ్రంగా పరిశీలించి పరిగణలోకి తీసుకొని అక్కడ మార్పులు చేర్పులు చేసిన అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. ఇక్కడ మార్పులు చేర్పులు కరెక్ట్ గా చేసినట్లయితే మళ్ళీ ఇవాళ 2025వ సంవత్సరంలో ఇట్లాంటి అంశాలు ఎందుకు తలెత్తినాయి? గవర్నమెంట్ను నిందిద్దామా, ఏటీసీని నిందిద్దామా, పైలట్ సుబిత్ సబర్వాల్ను నిందిద్దామా? పాపం వాళ్ళతోని పాటు అందరూ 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 10 మంది సిబ్బందితో పాటు వాళ్ళతో పాటు ప్రయాణికులతో పాటు అందులో ఉన్న సిబ్బంది కూడా సజీవ దహనం అయిపోయినరు. ఎక్కడికక్కడ చెల్లా చెదురు ముక్కలు ముక్కలుగా. ఘోరం కదా, బాధ కదా. ఎవరిని నిందిద్దాం? డీజీసీఏని నిందిద్దామా, ఎయిర్ ఇండియాని నిందిద్దామా? కంపల్సరీ ఎవరిని నిందియాల్సిన అవసరం లేదు, ఎవరిని జడ్జి చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇందులో ఈ వ్యవస్థలో మార్పు వచ్చేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. లండన్లో సెటిల్ కావడానికి వెళుతున్న కుటుంబాలు కొన్ని, కుటుంబ సభ్యులను చూసడానికి పోతున్న కుటుంబ సభ్యులు కొంతమంది. రూపానీ కదా, గుజరాత్ మాజీ సీఎం రూపానీ, కెనడాలో వాళ్ళ అది లండన్లో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారట, వాళ్ళని చూసడానికి పోయిందంట ఆయన పాపం. అందరి ప్రాణాలే గాల్లే కలిసిపోయినాయి. ఏం జరుగుతుందో అర్థం కానంత సిచ్యువేషన్లో అసలు ఏం ఒకే ఒక్కడు దాదాపు 37 సంవత్సరాల ఆయన ఒకసారి వివరాలు చెప్తాను నేను. 37 సంవత్సరాల ఒకే ఒక్కడు, ఒకే ఒక యువకుడు బ్రతికిండు. ఎట్లా బ్రతికిండు అంటే ఆయన విమానం నుంచి జంప్ చేసిండట, ఎమర్జెన్సీ డోర్ నుంచి జంప్ చేసి ఆయన ప్రాణాలను దక్కించుకున్నాడు. ఆయన దూకిన తర్వాత నడుచుకుంటూ వస్తున్న విజువల్స్ కూడా మనం చూసిన. విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి విమాన ప్రమాదంలో ప్రాణాలతో బయటపడ్డారని, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని వెల్లడించిండ్రు. అయితే విమానం టేకాఫ్ అయిన 30 సెకండ్లలో భారీ శబ్దం వచ్చి కూలిపోయింది. నేను యూకే పౌరుడిని, లండన్లో 20 ఏళ్లుగా ఉంటున్నాను, కుటుంబాన్ని కలిసి వెళ్దామని ఇండియాకు వచ్చాను. ఆయన యూకే పౌరుడట. మొత్తం మీద లండన్లో నుంచి ఇక్కడ కుటుంబ సభ్యులను చూసిపోవడానికి వచ్చిందట. 20 ఏళ్ళ నుంచి ఉంటుండ్రట. ఆయన ఒకే ఒక్కడు, ఇది 40 ఏళ్ళని ఇచ్చిండ్రు. ఈ ఒక్కడు దూకి ప్రాణాలను కాపాడుకున్నాడు. ఈ ఒక్కరు తప్ప ఏ ఒక్కరు మిగలలే. ఎంత ఘోరం, ఎంత దారుణం.
ప్రతి ఒక్కరూ నోరు విప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ లోపాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇప్పుడు మోడీ పరామర్శించడానికి వచ్చిండు. అక్కడ సివిల్ ఆసుపత్రి ఏదైతే ఉన్నదో గుజరాత్ దగ్గరలో ఉన్న సివిల్ ఆసుపత్రికి క్షతగాత్రులను తరలించిండ్రు. ఆ క్షతగాత్రులు ఎంతమంది ఉన్నారు ఇప్పటి వరకు కరెక్ట్ లెక్కలైతే మనకు తెలియదు. ఇప్పటి వరకు 265 మంది అంటారు, 242 మంది విత్ ప్యాసింజర్స్ అండ్ అందులో పనిచేసిన వాళ్ళతో కలిపి 265 మంది అంటుండ్రు, కింద ఉన్నోళ్ళతో కలిపి. మెడికో కాలేజ్ నిజంగా మృత్యువు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందో తెలియదు. మొన్న సరదాగా సమ్మర్ హాలిడేస్లో గడుపుదామని చెప్పేసి జమ్మూ కాశ్మీర్ పహల్గామ్కు పోయినరు. దాదాపు 27 మందిని ఉట్టుట్టుగా ఉగ్రవాదులు కాల్చి చంపేసిండ్రు. అది అట్లా. ఇంకొన్ని సంఘటనలు చూస్తే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎక్కడి నుంచి ఎక్కడ మృత్యువు వెంటాడుతుందో తెలుస్తలేదు. అందుకే ఉన్న రోజులు హ్యాపీగా గడుపుండ్రి, పగలు ప్రతీకారాలు బంద్ చేసుకొని అని నేను చెప్పదలుచుకున్నా కానీ అది సాధ్యం కాదు మనతోని. కానీ మొత్తం మీద ఇగో ఇది ఇట్లా దాదాపు 265 మంది. ఎవరిది నిర్లక్ష్యం? మీరే జడ్జిమెంట్ చేయండి. ఈ వ్యవస్థలలో మార్పు వచ్చేంత వరకు 2021లోనే చెక్ చేసింది, ఇలా అంతా నిర్లక్ష్యంతో ఎట్లా కూలిపోయింది? దానికి సరిపడా యాటిట్యూడ్ అది నిలబెట్టుకోలేకపోయింది, సరిపడా దానికి సామర్థ్యం అందలేకపోయింది. ఎగురుతున్నప్పుడే మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇది నిమిషానికి 20,000 నుంచి 30,000 అడుగుల మీదకి పోయే ఫ్లైట్ ఇది. కానీ 800 అడుగుల 37 నిమిషాలకి ఎగిరిన ఫ్లైట్ 45 నిమిషాలకేమో కూలిపోయింది. ఈ 5 నిమిషాలల్లా టేక్ ఆఫ్ చేసుకున్న సమయంలోనే కూలిపోయింది. అంటే సరిపడా సామర్థ్యం దానికి అందలేకపోయింది. టెక్నికల్ ఇష్యూ ఉన్నాయి, సాంకేతిక లోపాలు ఉన్నాయని చెప్పేసి ఒక ప్రయాణికుడు కూడా వీడియో పెట్టడం జరిగింది. అందులో ఉన్న ప్రయాణికుడు కాదు, అంతకంటే ముందుగాల లండన్ నుంచి ఇండియా వచ్చి అహ్మదాబాద్ లో దిగిన ప్రయాణికుడు ఆ వీడియోలు పెట్టడం జరిగింది. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. రైట్. ఆ మృతి చెందిన కుటుంబాలకు మా MR media తరపున ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తా ఉన్నాం, నివాళులర్పిస్తా ఉన్నాం. చనిపోయిన వాళ్ళకు చాలా బాధాకరం, కుటుంబాలు కుటుంబాలే తుడిచిపెట్టుకుపోయినాయి. ఇప్పటికైనా వ్యవస్థలలో మార్పు రావాలి. ఈ రాసిన వాళ్ళల్లో ఏటీసీలో మార్పు రావాలి, గవర్నమెంట్లో మార్పు రావాలి. సరే పైలట్ది తప్పుదం ఉన్నదా లేదా అని నేను అంటలేను, మొత్తం మీద వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. డీజీసీఏలో మార్పు రావాలి, ఎయిర్ ఇండియా సంస్థలో మార్పు రావాలి. టాటా సన్స్ అంటే వీళ్ళని నిందిస్తలేము, గుండు పిన్ను నుంచి విమానం దాకా అంతరిక్ష ప్రయాణాల దాకా వాళ్ళ సేవలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని నిందిస్తలేము. కాకపోతే మార్పు రావాలి, ఈ లోపాలను గుర్తించగలగాలి. ఇలా ముందుగానే ఆ లోపాలను గుర్తించగలిగినట్లయితే, ఏటీసీ నుంచి సరైన సిగ్నల్స్ అందినట్లయితే, ఇలా పోయేటప్పుడు ముందుగాల చెకింగ్స్ ఏవైతే చేసిండ్రో ఆ చెకింగ్స్ సరిగ్గా జరిగినట్లయితే ఇలా అంత పెద్ద ప్రమాదం జరిగేది కాదు కదా అనేది మా అభిప్రాయం. రైట్. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ MR media Telangana. శనివారం.